వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలకు ఈ రోజు శుభదినమని వైసీపీ నేత పొన్నవోలో సుధాకర్ రెడ్డి చెప్పారు ప్రతి కార్యకర్తను కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉందని అన్నారు భార్గవరెడ్డి తరపున సుప్రీంకోర్టులో పిటిషన్ వేశామని ఆయనకు అరెస్టు నుంచి రెండు వారాల పాటు సుప్రీంకోర్టు రక్షణ కల్పించిందని చెప్పారు ఏపీ హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేసుకునే వెసులుబాటు కల్పించిందని తెలిపారు సెక్షన్ వన్ లెవెన్ ను కూటమి ప్రభుత్వం దుర్వినియోగం చేస్తుందని పొన్నవోలు మండిపడ్డారు రెండు వేల నాలుగు జూలై ఒకటవ తేదీకి ముందు జరిగిన ఘటనలకు సెక్షన్ వన్ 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 వర్తించదని చెప్పారు సెక్షన్ వన్ లెవెన్ పెట్టారంటే ముద్దాయిపై రెండు చార్జ్ షీట్లు ఉండాలని అన్నారు సోషల్ మీడియా కార్యకర్తలు ఈ సెక్షన్ కిందకు రారని చెప్పారు వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ సజ్జల భార్గవరెడ్డిని రెండు వారాల పాటు అరెస్టు చేయవద్దని ఏపీ పోలీసులను సుప్రీంకోర్టు ఆదేశించిన సంగతి తెలిస్తాయి రెండు వారాల్లోగా హైకోర్టులో పిటిషన్ వేసుకోవాలని భార్గవ రెడ్డికి సూచించేత్తాయి ఈ నేపథ్యంలో వైసీపీ నేత పొన్నోవలు సిధాకర్ రెడ్డి మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు ఈ ఈ గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి ఓరాటున ఓరాటున పురస్కరించుకొని ప్రతి కార్యకర్త మీద పెట్టినటువంటి బిఎన్ఎస్ సెక్షన్ త్రిబుల్ వన్ ప్రతి కేసు కూడా కాస్ట్ చేయిస్తామని మీ అందరికీ జగన్మోహన్ రెడ్డి గారి తరఫున నేను ప్రమాణం చేస్తున్నాను కాబట్టి కార్యకర్తలారా జరిగిపోయింది గతం గత వేధింపులు పడ్డారు జైళ్లలో మగ్గారు భార్యా బిడ్డలు నెలల కాలం అయింది మీరు బా ఇంటి మీ కుటుంబంతో మీరు గడిపి ప్రతి ముద్దాయిని మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ ఒక ముద్దాయిని ఒకే పోస్టింగ్కి ఇరవై కేసులు పెట్టినటువంటి సాదృశ్యం ఉంది ఇది ఎక్కడైనా చూసావా ఏ ప్రభుత్వంలో అయినా చూసావా ఏ చట్టంలో అయినా చూసావా ఒక పోస్టింగ్స్కి ఒక్క పోస్టింగ్కి ఒక ముద్దాయిని అన్ఎండింగ్ పెరీనియల్ ప్రాసెస్ ఊరు ఊరు తిప్పి స్టేషన్ స్టేషన్ తిప్పి మీరు కేసు పెట్టడం దుర్మార్గం కదా మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ పెట్టకూడదని ఒకే అఫెన్స్కి ఒకే ఇన్సిడెంట్కి మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ పెట్టకూడదని గౌరవ సుప్రీంకోర్టు వారు అర్ణాబ్ గోస్వామి టీటీకి ఆంతోనీ కేసులో చెప్పడం జరిగింది అయినా మీరు తుంగలో దొక్కారు చట్టాన్ని మీరు ఖాతరు చేయలేదు బేఖాతర్ చేశారు కానీ ఒక్కటి మట్టుకు చెప్తున్నాం మీరు అనుకునేది ఏంటంటే మేము మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ పెడతాం మీకుండే రెమెడీ ఏంటంటే అవి కాస్ట్ చేసుకోవచ్చు కదా కాస్ట్ చేసుకునేది మాత్రమే మీకు హక్కు ఉందనుకుంటున్నారేమో మర్చిపోకండి వన్ సిక్స్టీ త్రీ వన్ సిక్స్టీ సిక్స్ ఐపీసీ ప్రకారం ఇఫ్ ఎ పబ్లిక్ సర్వెంట్ డిజైస్ దిలా హీఈస్ లైబుల్ ఫర్ పనిష్మెంట్ మీరు సుప్రీంకోర్టు చెప్పినటువంటి మల్టిపుల్ ఎఫైర్స్ పెట్టకూడదని గౌరవం సుప్రీంకోర్టు చెప్పినా కూడా మీరు తెలిసి కూడా మల్టిపుల్ ఎఫైర్స్ పెట్టారు కాబట్టి ఆ పెట్టిన ప్రతి ఆఫీసర్ కూడా ప్రతి ఆఫీసర్ చట్టం ముందరు దోషిగా నిలబెట్టాం కార్యకర్తలారా నిజంగా ఈరోజు సుదినం ఈరోజు మొదలైన సుదినం ఇట్ ఇస్ బిగినింగ్ ఫర్ ద గుడ్